Oh my gosh!
మన రోజువారీ జీవితంలో కొన్ని ప్రకటనలు ఎప్పటికీ మర్చిపోలేం. ఎందుకంటే అందులో ఇచ్చే ఆఫర్లు వినగానే ఆశ్చర్యం కలిగించేలా ఉంటాయి. కొన్నాళ్ల కిందట ఇండోనేషియాలోని జావా దీవికి చెందిన వినాలి అనే మహిళ ఇచ్చిన ప్రకటన ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆమె ఇంటి కొనుగోలు చేసే వ్యక్తికి తనను పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉంటుందని ప్రకటనలో పేర్కొంది. క్షణంలో ఆ వార్త దేశమంతా వ్యాపించి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అసలు విషయమేమిటంటే, భర్తను కోల్పోయిన ఆమె రెండో పెళ్లి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ అదే సమయంలో తన ఇంటిని కూడా అమ్మాలని అనుకుంది. ఈ సందర్భంగా తనలాంటి జీవిత భాగస్వామిని కోల్పోయిన ఎవరో ఒకరు తనను పెళ్లి చేసుకోవచ్చు అని భావించి ఆ యాడ్ ఇచ్చింది. కానీ ఆ ప్రకటన చూసిన కొంతమంది ఇల్లు కొంటే భార్య ఫ్రీ అన్నట్లు అర్థం చేసుకున్నారు. అందువల్లే అది అంతగా వైరల్ అయింది. ఈ ఘటనతో మరోసారి నిరూపించింది, ప్రకటనలో ఉపయోగించే పదజాలం ఎప్పుడూ స్పష్టంగా ఉండాలి. లేకపోతే అర్థాలు వక్రీభవించి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి.
What?